అందరికీ నమస్కారం. ఎన్నికల ద్వారా నాకు ముస్లిం సోదరులతో ప్రత్యేక అనుబంధం ఏర్పడింది. నా గెలుపులో కోవూరు నియోజకవర్గంలో ముస్లిం సోదర సోదరీమణుల పాత్ర చాలా విలువైంది. నాకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి, నన్ను ఆడపడుచుగా భావించి గెలిపించిన ముస్లిం సోదర సోదరీమణులకి అందరికీ నమస్కారం తెలుపుకుంటున్నాను. సోమవారం బక్రీద్ సందర్భంగా కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా ముస్లింలు ప్రార్థనలు చేస్తున్నారు. కాబట్టి ఎంతో పవిత్రంగా ఈ బక్రీద్ కోసం మనం అన్ని ఏర్పాట్లు చేయాల్సింది. ఎక్కడ ముస్లిం సోదరులకు అసౌకర్యాలు కలగకూడదు. దానికోసమనే ఈ సమీక్షా సమావేశం ముస్లిం సోదరులతోటి, ఎంపీటీఓలతోటి. ముస్లింలు ప్రార్థనలు చేసుకునేందుకు అన్ని సౌకర్యాలు కల్పించండి. ప్రార్థనా స్థలాల్లో పారిశుద్ధ్యం మెరుగ్గా ఉండాలి. అదేవిధంగా ఈద్గాల వద్ద తప్పకుండా ప్రత్యేక షామియానాలు ఏర్పాటు చేయాలి. ప్రార్థన చేసేందుకు ఎక్కడ ఎటువంటి సమస్యలు ఉండకూడదు. ఉంటే తప్పకుండా నా దృష్టికి తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాను. కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ అసంతృప్తి అనేది ఉండకూడదు. ఈ విషయంలో అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకొని ముస్లిం సోదరులకి సహాయపడాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా శానిటేషన్కి సంబంధించి ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. చెత్త చెదారాలు వేసేందుకు డస్ట్బిన్లు ఏర్పాటు చేయాలి. విద్యుత్ శాఖ అధికారులు సమన్వయంతో కరెంట్ సరఫరాలు ఆటంకం కాకుండా చూసుకోవాలని చెప్పి అందరి.